ఇది కనబడుతుంది.
బొమ్మల
మైక్ ఆన్ చేసుకోవాలి. ఇజ్జత్ పోయా నిర్మల్ నిర్మల్ ఇజ్జత్ ఇజ్జత్ ఆరుమూరుల
బొమ్మల నువ్వే కదా. నిర్మల్ నిర్మల్ బిడ్డ
మరి
నిర్మల్ షేర్
నిర్మల్ కా వాస్తవా ఇన్స్టాగ్రామా షేర్ అన్నావు కదా, పోడియం వేసి తొక్కుతా మాట్లాడు.
షేర్ ఎన్నికల
ఇప్పుడు పులి అంకుల్ మాట్లాడతారు, గట్టిగా చప్పట్లు. అంకుల్ చాలా మంచి వ్యక్తి, మంచి
అది
అది కదా సద్దాం నేను.
హాయ్ హలో ఎలా ఉన్నారు?
ఏ చిన్నగా మాట్లాడవా, చిన్నగా సెలవులి
హాయ్ హలో ఎలా ఉన్నారు?
వినబడదు గట్టిగా.
హాయ్ అందరు బాగున్నారా?
బాలేరు, నువ్వేమైనా చేస్తావా? బాలేరా ఏమప్పుడు బాలేరు, నువ్వేమైనా చేస్తావా? పది లక్షలు పైసలు ఇస్తావా?
ఏమి నువ్వురా అదా
నువ్వు మాట్లాడు. సరే, ఇప్పుడు పులి పులి మనందరి కోసం ఒక రెండు ముక్కలు మాట్లాడతాడు.
మరి మొహమాట పెట్టిస్తున్నాను.
పులి ఇప్పుడు ఒక రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
చికెన్ ముక్క మటన్ ముక్క
రెండు ముక్కలు అంటే రెండు మాటలు. చికెన్ అరే కొట్టినాను కానీ ఎక్కడ కొడతాం, లేడీస్ కొట్టిస్తారు. సరే, ఇప్పుడు పులి మనందరి కోసం ఒక మంచి పాట పాడతాడు. పాడు,
ఒకటోసారి రెండోసారి మూడోసారి
వేదం పాట.
పాట పాడకుండు.
అరే ఎందుకురా నువ్వు ఎందుకు పరువు ఆయాతో కొట్టిస్తా పాట పాడు.
సరే పాట పాడాలంతే కదా.
ఏమా
వాయిస్ వాయిస్ గంధపు గాలి తలుపులు ఆపుట న్యాయమా న్యాయమా?
అన్యాయం ఇది. నేను పాట పాడమన్నాడు, నువ్వు వాడు ఆ గొంతు వేసుకొని బర్రె గొంతు ఒకటి వేసుకొని ఏం అరే మంచిగా పాడా, మంచి స్పీచ్ మోటివేషన్ ఇవ్వు పిల్లలకి. అంకుల్ కానీ యాభై ఏళ్ళు ఉన్నాయి.
నువ్వు నాకన్నా పెద్దోడు నాకు నీకు చెప్పు.
ఏ కొడతారు ఫ్యాన్స్, మన ఫ్యాన్స్ ఎత్తుకోపోతారు నేను.
అవునా?
ఏమరా కొడతారా పిల్లలను?
అదే చూసినా
కొట్టమంట అంటే లేడీస్ కొట్టమంటారు వాళ్ళు.
అవునా?
లేడీస్ని కొట్టరు.
అవును, పులిమై మా ప్రాణం అంట.
పులి మా పులి మా పానం కాదు, పులి అన్న మేడంతో కొట్టిస్తామంటారు వాళ్ళు.
అందుకే నువ్వు మాట్లాడి చెప్పు.
మాట్లాడు మాట్లాడు.
ఏం దొరికింది? ఏం దొరికింది? మాకు కూడా చేస్తాం, మరి పంచుకుంటాం.
సరే మాట్లాడు. పులి పులి ఇప్పుడు ఒక మూడు గంటలు మాట్లాడి మాట్లాడతారు, స్పీచ్ ఇస్తారు.
Respected teachers, students,
మీ స్కూల్ కాదు,
టీచర్లు కదా.
వాళ్ళ స్కూల్ గుర్తుగా వచ్చింది. సరే మాట్లాడు,
అరే అందరు బాగా చదువుకోండి, సార్ చెప్పినట్టు వినండి. ఇవి మాకు కూడా చెప్పారు, మేము కూడా వినలే, అందులో మీకు తయారైనా అందరికి కానీ వాళ్ళు చెప్తారు, మనం పాటించాలా. బాగా చదువుకోండి. నేను ఎక్కువ ఏం చెప్పా,
ఎందుకంటే ప్రిపేర్ కాలే.
మీకు నచ్చింది మీరు చేయండి, కాకపోతే పది మందికి నచ్చినట్టు చేయండి. లే డెఫినెట్లీ సక్సెస్ your goal
పది మంది అయినా చెప్పిన పది మందికి నచ్చినట్టు చేయండి అన్నావు, ఒక లక్ష మందికి చెప్పు.
అన్న. అదే మాటలు అన్న అన్ని స్పీచ్లు అర్థమయ్యాయి అన్న, అవునా కదా? అదే
సద్దాం ఆది కాదురా, నేను మళ్ళా కొడితే. సో అందరూ బాగున్నారా? సో హ్యాపీగా ఉంది నిజంగా. మా స్కూల్ డేస్ గుర్తుకొస్తున్నాయి. మా టెన్త్ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళే ముందు ఇలాగే మేము కూడా ఒక ఫంక్షన్ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయడం జరిగింది. మా నేను స్కూల్ పోతే పోకపోతే నీకు ఎందుకురా?
పోయినావా? ఏ డౌట్
వాళ్ళు అడిగిరా దగ్గర దగ్గర అందుబాటు అందుబాటులో ఉన్నారు, అందుబాటులో ఉన్నారు.
వాళ్ళు అడుగుమన్నా
సో మేము టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు ఆ డేస్ మళ్ళీ మాకు తిరిగి రావు. మేము హ్యాపీగా ఫీల్ అయిన డేస్ ఉంటాయి. ఒకసారి స్కూల్ దాటిపోయిన తర్వాత కాలేజ్ అంటే మనకు రెక్కలు వస్తాయి, కలర్ఫుల్ కలర్ఫుల్ డ్రెస్ డ్రెస్సెస్ వేసుకుని తిరుగుతూ ఉంటాం. సో క్రమశిక్షణ చాలా ఇంపార్టెంట్, క్రమశిక్షణ ఉండాలి. స్టడీ ఎంత ఇంపార్టెంట్ అంటే ఏ ఫీల్డ్ అయినా కూడా, మేము సినిమా ఫీల్డ్, సో మాకు చదువుతో సంబంధం లేదని కొంతమంది అంటారు, కానీ మినిమం నాలెడ్జ్ ఉండాలి. ఇప్పుడు మేము కథ రాయాలంటే స్టడీ నాలెడ్జ్ ఉండాలి. ఇప్పుడు ఏదైనా జనరేషన్ మారిపోతా ఉంది, ల్యాప్టాప్లో మేము స్టోరీ బోర్డ్ చేసుకోవాలి, స్టడీ నాలెడ్జ్ ఉండాలి, మినిమం స్టడీ నాలెడ్జ్ ఉండాలి, డిగ్రీ వరకు చదవాలి. ఏమన్నా ఛాన్స్ లేదా? ఛాన్స్ లేదా? డిగ్రీ వరకు వేరే ఛాన్స్ లేదంటే madam.
నీకు లేదు chance.
Okay, so all the best అందరికీ. ఎగ్జామ్ బాగా రాయండి. ఏమయ్యాక ఇంతసేపు మంచిగా ఉన్నారు. సో అందరికీ ఆల్ the best. Exam బాగా రాయండి, బాగా చదువుకోండి, తెల్లవారుజామున లేచి చదువుకోండి. ఎందుకంటే మేము కథలు ఎప్పుడు రాస్తామంటే తెల్లవారుజామున లేచిన కథలు రాస్తాం. అప్పుడు బ్రెయిన్ ఎంత ఫాస్ట్గా పనిచేస్తామంటే ఏ ప్రతి ఒక్కటి విషయం మనకు గుర్తుకొచ్చేస్తుంది తెల్లవారుజామున.
తెల్లవారుజామున ఎందుకు లేస్తారు తెలుసా? నైట్ అంతా వండుకోడు కాబట్టి.
వాళ్ళు అడిగారా?
వాళ్ళ తరపు నుంచి
అవునే, కింద పడతావు, మూతి అవుతుంది. సో తెల్లవారుజామున లేచి చదువుకోండి, బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుంది. మమ్మీ డాడీ మంచి పేరు తీసుకురండి. All the best. మీ చెప్పవా?
All the best.
Uncle తరపు నుంచి కూడా ఆల్ the best.
Uncle కాదు, అంకుల్ కాదు,
పులే నువ్వేం చదివినావు?
అంకుల్ కాదు,
పులి అంకుల్ కూడా ఏం చదివినా చెప్పా? నీ ఎడ్యుకేషన్, నీ ఎడ్యుకేషన్ చెప్పు.
నాది ఫస్ట్ క్లాస్ అంతే.
Tenth class fail. Yes sir.
Motivation speech చేయాలంటే ఇంత గలీజ్గా మాట్లాడుతున్నారు. సరే,
నేనే డిగ్రీ గ్రాడ్యుయేట్.
నేను నేను మెడికల్ స్టూడెంట్
ఏడా?
కాలేజా. సో నేను మెడికల్ స్టూడెంట్. నాకు సినిమా ఇండస్ట్రీ అంటే ఇష్టం ఉంది, మధ్యలో నేను ఆపేయడం జరిగింది. కానీ నేను సక్సెస్ అయ్యా. ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది, కానీ స్టడీ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. స్టడీ మాత్రం బాగా చదువుకుంటే ఎగ్జామ్ బాగా రాయండి, ఒక్క ఆన్సర్ కూడా వదలొద్దు. ఇప్పుడు అరవై. So thank you, all the best అందరికీ. సో ఇప్పుడు మన సందీప్ గారు మాట్లాడతారు, దుబాయ్ సందీప్ గారు ఫోన్లో మాట్లాడుతుండు. సో ఓకే, నో ప్రాబ్లం, బిజీ ఉన్నాయా? All the best, love you, thank you.